షిర్డీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు పాడబోయే పాట షిర్డీ సాయిబాబా పాట. సాయిబాబా వారిని, వారి యొక్క గొప్పదనాన్ని కీర్తిస్తూ పాడిన పాట. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నసు అభయమిచ్చు శరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నసు అభయమిచ్చు శరణ మందిరం. సర్వత్రా నిండి ఉంది సిదానందమో, ఎదుటనున్న సాయి సూపు సదానందమో. కోరిన కోర్కెలు తీర్చే పెన్నిదానమో, పరమశాంతి పంచి ఇచ్చు సన్నిధానమో సాయి సన్నిధానమో. జగమును మైమరిపించే సిద్విలాసమో, తనువంతా పులకరించే పారవశ్యమో. నీవు నేను ఒకటగో బ్రహ్మభావమో, నిత్యమై నిలుసునట్టి దివ్య జ్ఞానమో సాయి దివ్య జ్ఞానమో. సర్వసమత్వ భావన కర్మయోగమో, ప్రేమ భావ పరాకాష్ట భక్తి యోగమో. అద్వైతపు అనుభవాల జ్ఞానయోగమో, సాంప్రదాయబద్ధమైన సాయి యోగమో షిరిడి సాయి యోగమో. చినిగి ఉన్న కప్ని ఏసినాంబారమో, తల చుట్టూ రుమాలే రత్న కిరీటం. చేతనున్న పటకాయే రాజదండమో, శిథిలమైన మసీదే రాజసౌధమో మన సాయి సౌధమో. దునితో గల విభూది ఏదనాగారమో, కలదంతా పంచి ఇచ్చు త్యాగభావమో. భిక్ష చేసి జీవించే వైరాగ్యమో, ఒక్కసారి దర్శించిన జన్మధన్యమో మన జన్మధన్యమో. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నసు అభయమిచ్చు శరణ మందిరం. ఓం శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. షిర్డీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆనంద సాయినాథ్ మహారాజ్ కీ జై.
పాడినవారు యర్రా శ్రీనివాసరావు, జగ్గయ్యపేట, ఆంధ్రప్రదేశ్, ఎన్టీఆర్ జిల్లా, భారతదేశం.